హాయ్ అందరికీ, దేవి నవరాత్రుల్లో అమ్మవారికి ప్రసాదంగా పెట్టే సగ్గుబియ్యం బెల్లం కొబ్బరి paramannam అండి. ఈ రెసిపీ అయితే చాలా చాలా కమ్మగా టేస్టీగా ఉంటుంది. మరి మీరు తప్పకుండా ట్రై చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. ముందుగా అరకప్పు సగ్గుబియ్యంని తీసుకుని నానబెట్టుకోవాలి వన్ అవర్ పాటు. అలాగే ఒక కప్పు రైస్ను కూడా శుభ్రంగా కడిగి రైస్ను కూడా హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. ఈ విధంగా నానబెట్టుకుంటే తొందరగా మనకి ఉడికిపోతుందండి. హాఫ్ అన్ అవర్ తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టేసుకుని అర లీటర్ చిక్కటి పాలను తీసుకుని వేసుకుని కొద్దిగా వేడైన తర్వాత నానబెట్టుకున్న సగ్గుబియ్యముని వేసి ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా సగ్గుబియ్యం పది నిమిషాల తర్వాత ఉడికిన తర్వాత కడిగి పెట్టుకున్న రైస్ను కూడా వేసేసుకుని మెత్తగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. బియ్యం కూడా మనకి ఉడికేలోపు బెల్లం మిశ్రమాన్ని రెడీ చేసుకుందామండి. ఫుల్గా ఒక కప్పు బెల్లం తీసుకుని కొద్దిగా వాటర్ను వేసుకుని స్టవ్ మీద పెట్టి కరిగించుకోవాలి లో ఫ్లేమ్లో. ఇలా బెల్లం కరిగిపోయిన తర్వాత చల్లార పెట్టుకోవాలి. రైస్ కూడా బాగా ఉడికిన తర్వాత చూసారా, ఇలా బాగా మెత్తగా ఉడికింది కదండి. ఇప్పుడు తురుముకున్న పచ్చి కొబ్బరి తురుము వేసుకుని కలుపుకుని ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఉండాలి. ఈ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేయండి అండి. ఎందుకంటే సగ్గుబియ్యం కొబ్బరి వేసాం కదా, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ రెసిపీ. ఇప్పుడు ఇలా దగ్గరగా అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కరిగించుకున్న బెల్లం ఉంది కదండి, అది చల్లారిన తర్వాతనే మనం ఈ రైస్లో వేసుకోవాలి. అప్పుడే మనకి పాలు అనేది విరగకోకుండా ఉంటాయండి. ఇలాగ బెల్లం మిశ్రమం వేసిన తర్వాత బాగా కలుపుకున్నాక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద వేరే కళాయి పెట్టేసుకుని టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. కాస్త నెయ్యి ఎక్కువే వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నెయ్యి కాగిన తర్వాత ముందుగా జీడిపప్పు వేసుకుని కొద్ది కొద్దిగా ఫ్రై అవనివ్వాలి.
ఇలా జీడిపప్పు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత క్రిస్మిస్ను వేసుకుని కూడా వేగించుకోవాలి. క్రిస్మిస్ ముందుగానే వేసేస్తే బాగా బ్లాకిష్ వచ్చేసినట్టు ఉంటాయండి. అందుకని కాస్త జీడిపప్పు వేగిన తర్వాతే మనం క్రిస్మిస్ వేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇప్పుడు ఈ పరమాణంలో వేసుకుని కలుపుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత చిటికెడు సాల్ట్ వేసుకోండి. ఇలా సాల్ట్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఆల్రెడీ నేను యాలకుల పొడి కూడా వేసానండి, స్కిప్ అయిపోయింది. యాలకుల పొడి కూడా వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా అమ్మవారికి నైవేద్యంగా పెట్టే బెల్లం కొబ్బరి paramannam రెడీ అయిపోయింది. మీరు తప్పకుండా ట్రై చేయండి.